శివ పూజ చేయగా చింతేల మనసా, శివ పూజ చేయగా చింతేల మనసా, గౌరీ రమణుడు భక్త వరదుడు వత్సలుడే, శివ పూజ చేయగా చింతేల మనసా. గంగతో యములిడగ పొంగిపోవునంట, కస్తూరి జవ్వాది పునుగులే వలదంట. గంగతో యములిడగ పొంగిపోవునంట, కస్తూరి జవ్వాది పునుగులే వలదంట. తుమ్మి పువ్వుల చేత సంతుష్టుడౌనంట, తామరల చేమంతులకు ఆశపడడంట. తుమ్మి పువ్వుల చేత సంతుష్టుడౌనంట, తామరలు చేమంతులకు ఆశపడడంట. శివ పూజ చేయగా చింతేల మనసా, గౌరీ రమణుడు భక్త వరదుడు వత్సలుడే, శివ పూజ చేయగా చింతేల మనసా. ఘనమైన భస్మాంగరాగమే ధనమంట, కాసులు రూకలు ప్రసక్తియే లేదంట. ఘనమైన భస్మాంగరాగమే ధనమంట, కాసులు రూకలు ప్రసక్తియే లేదంట. మేలైన రుద్రాక్షమాలలే చాలంట, మేలిమి బంగారు హారాలి వలదంట. మేలైన రుద్రాక్షమాలలే చాలంట, మేలిమి బంగారు హారాలి వలదంట. శివ పూజ చేయగా చింతేల మనసా, గౌరీ రమణుడు భక్త వరదుడు వత్సలుడే, శివ పూజ చేయగా చింతేల మనసా. పుట్ట పాముల మణుల వెలుగులే కలవంట, దిట్టరాచరికపు దీపాలడుగడంట. పుట్ట పాముల మణుల వెలుగులే కలవంట, దిట్టరాచరికపు దీపాలడుగడంట. హరహరాయను నామస్మరణమే ముక్తంట. హరా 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 హర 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 హరాయను నామస్మరణమే ముక్తంట. ఆగమ శాస్త్రాలు నేర్వ పని లేదంట. హర హరాయను నామస్మరణమే ముక్తంట. ఆగమ శాస్త్రాలు నేర్వ పని లేదంట. శివ పూజ చేయగా చింతేల మనస, గౌరీ రమణుడు భక్త వరదుడు వత్సలుడే శివ పూజ చేయగా చింతేల మనసా.